హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో Thularasi వారి జాతకులకు శనిగ్రహ సంచారం రీత్యా వీరి యొక్క జీవితంలో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని ఆరాధించాలి అనే విషయాలు తెలుసుకుందాము. Thularasi కి శుక్రుడు అధిపతి. అయితే ఏమిటంటే గనక శుక్రుడికి శని భగవానుడు మిత్రగ్రహం కింద చెప్పడం జరుగుతుంది. అయితే Thularasi వారి జాతకులకు ఒక విధంగా శని భగవానుడికి అత్యంత ఇష్టమైనటువంటి స్థానము Thularasi. అయితే ఎందుకు అన్నట్లయితే గనక Thularasi లోనే శని భగవానుడు ఉచ్చ పొందుతూ ఉంటాడు. అంటే ఒక ఇష్టమైన స్థాయిలో స్థితిలో Thularasi లో శని భగవానుడు ఉంటాడు కాబట్టి శనికి ఫేవరబుల్ రాశి కింద చెప్పడం జరుగుతుంది. అయితే శనికి ఎప్పుడైతే ఫేవరబుల్ అయ్యిందో Thularasi శనికి అత్యంత శత్రుగ్రహం ఏదైతే ఉన్నదో శనికి తండ్రి అయినటువంటి రవి భగవానుడు ఇదే రాశిలో నీచ పొందుతూ ఉంటాడు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
So ఇక్కడ మనం చూస్తే గనక ఋషులు శత్రుత్వాన్ని ఎంత బాగా ఇచ్చారో చూసుకోవచ్చును. అయితే ఎక్కడైతే శని ఉచ్చ పొందుతాడో అక్కడ రవి నీచ పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కడైతే రవి ఉచ్చలో ఉంటాడో అక్కడ శని నీచ పొందుతూ ఉంటాడో. శనికి స్వక్షేత్రాలు, రవికి శత్రు క్షేత్రాలు రెండు కూడాను Thularasi లో జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా అత్యంత బద్ధ విరోధులు ఎవరైనా కూడాను ఈ యొక్క రాశిలో ఉన్నారు అంటే గనక శని ప్లస్ రవి భగవానుడు మాత్రమే. అలాంటిది శని భగవానుడు ఈ యొక్క Thularasi వారికి యోగ కారకుడు. అంటే ఒక కేంద్రానికి ఒక కోణానికి ఆధిపత్యం అవడం రీత్యా ధనయోగాన్ని రాజయోగాన్ని ఇచ్చేటటువంటి ఏకైక గ్రహము Thularasi వారి జాతకులకు శని భగవానుడని చెప్పడంలో సందేహమే లేదు. అటువంటి శని గ్రహము దశ రూపాల్లో అంటే Thularasi వారికి లగ్నానికి దశ అంతర్దశల్లో శని భగవానుని యొక్క యోగం కలుగుతుంది. శని అంతర్దశ 100% కూడాను Thularasi వారి జాతకులకు చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగచేస్తుందని చెప్పవచ్చును. గోచారం వచ్చినప్పుడు చూస్తే గనక అన్ని రాశుల వారికి శని సమాన ఫలితాలను మాత్రమే ఇస్తాడు. మిత్రువు అయినా శత్రువు అయినా చూడడు. మంచి చెడు జరిగింది ఆ రెండు ఫలితాలు మాత్రమే శని భగవానుడు చూడడం అనేది జరుగుతుంది. క్రమశిక్షణలో ఉన్నారు, మంచి చేస్తున్నారు, మానవత్వంతో ఉన్నారంటే అందలమెక్కిస్తాడు శని భగవానుడు. లేదు వారు పాపాలు చేశారు అంటే గనక, ఇబ్బందులు పెడుతున్నారు అంటే గనక, సక్రమంగా లేరు అంటే గనక కంపల్సరీగా అతనికి మద్దతు ఇవ్వకపోవడం జరుగుతుంది. శని పడుతుంది. అయితే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. అయితే Thularasi వారి జాతకులకు శని భగవానుడు 5వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఒక విధంగా మనకి చూస్తే మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చును. శని భగవానుడు 12 భావాలు తిరిగి రావడానికి 30 సంవత్సరాలు తీసుకుంటే గనక ఖచ్చితంగా 3 స్థానాల్లో శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. మరి 3, 6, 11 బాగా ఇబ్బంది పెట్టినది అష్టమ శని, అంటే 8వ స్థానము అర్ధాష్టమ శని అంటారు. అర్ధాష్టమ శని అంటే 4వ స్థానము. అలాగే మనం చూస్తే 2, 1, 12. సో ఇది మనం పక్కన పెడితే 5, 9 కొంచెం మిక్స్డ్ గా ఉంటాయి. 10వ స్థానంలో కూడా కాస్త ఇబ్బందులు ఉంటాయి. ఈ రాశి వారికి 5వ స్థానంలో సంచరిస్తుంది. వాయుతత్వ రాశి, వాయుతత్వం ఉన్నవాడు శని భగవానుడు. Thularasi వారి జాతకులకు 5వ భావానికి చూస్తే గనక Thularasi కూడాను వాయుతత్వ రాశి అవుతుంది. అయితే పూర్వ పుణ్య స్థానము అన్నమాట 5వ స్థానం అంటే జాతకుడు గత యొక్క జన్మలో ఏదైనా చెయ్యకూడని పని చేస్తే గనక ఆ యొక్క ఫలితాలు ఈ యొక్క జన్మలో జాతకుడు అనుభవించే విధముగా మరి శని భగవానుడు అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. సో సంతానం కావాలి అన్న పూర్వజన్మలో సంతాన యోగం ఉంటే ఈ జన్మలో సంతాన యోగం కలుగుతుంది. సంతానం అభివృద్ధి చెందడం జరుగుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్ కు సరైన గుర్తింపు రావడం జరుగుతుంది. ఉన్నత విద్య అవకాశాలు వస్తాయి. పదవి వస్తుంది. పట్టాభిషేకం జరుగుతుంది. అలాగే మీ యొక్క అభిమానుల సంఖ్య పెరగడం జరుగుతుంది. సో ఏది అయినా కూడాను Thularasi వారి జాతకులకు సెలబ్రిటీకి సంబంధించిన రాశుల్లో ఉంటారు. కావున వీరు కంపల్సరీగా ప్రజల యొక్క సహకారాన్ని పొందుకోగలుగుతారు. ప్రజల సహకారం మీకు కావాలి అన్నా, ప్రజల యొక్క బలం కావాలి అన్నా కూడాను శని భగవానుడు కంపల్సరీగా బలవంతుడు అయి ఉండాలి. ఎవరి జాతకంలో జన్మ జాతకంలో శని బలమైన స్థానంలో ఉంటాడో వారు ఇతరులకు ఉపాధి కల్పించే స్థాయికి వెళ్తారో, స్వతంత్ర ఉద్యోగం చేస్తారో, చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్తూ ఉంటారో. అయితే అదే శని భగవానుడు బలహీనంగా ఉన్నట్లయితే జన్మ జాతకంలో ఇంతకు ముందు రాజకుటుంబంలో జన్మించిన వారు ఏమిటంటే గనక పదవిని అలాగే పెద్దలు ఇచ్చిన ఆస్తిని కూడాను పోగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది. ఒకరి కింద సేవకులుగా ఉండడం జరుగుతుంది. సో ఏది ఏమైనా Thularasi వారి జాతకులు కంపల్సరీగా శని యోగకారకుడు అవడం చేత రాశిలో ఉచ్చస్థితి పొందుతాడు. కావున ఎక్కువ శాతం వీరికి శని అనుగ్రహం కలుగుతుంది. శని బలం కావాలంటే ఎవరికైనా రెండే మార్గాలు ఉంటాయి. డైరెక్ట్ గా శని భగవానుడు లేదా శివుణ్ణి పూజించడం రీత్యా మనకి ఫలితాలు కలుగుతాయి. లగ్నాధిపతికి మనము రాశి లగ్నాధిపతికి అలాగే శుక్రుడికి, అంతేకాకుండా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కోసము పూజించుకోవాలి. 100% కూడాను లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే మనము విష్ణుమూర్తి అనుగ్రహం కోసం తప్పకుండా పూజలు చేయాల్సి ఉంటుంది. కానీ చాలా మంది కూడాను లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రం చదువుతూ ఉంటారు. మీరు కొన్ని వందల వేల సార్లు చదివినప్పటికీ కూడాను విష్ణు సహస్రనామం చదివిన తర్వాత మాత్రమే లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రాన్ని చదువుకుంటే మాత్రమే మనకి ఫలితం దక్కుతుంది. లేకపోతే గనక విష్ణువుని పక్కన పెట్టి, విష్ణు సహస్రనామం పక్కన పెట్టి ఎన్ని స్తోత్రాలు చదివినా ఏమాత్రం మనకి ప్రయోజనం అయితే అస్సలు దక్కదు. కాబట్టి ఇది ఖచ్చితంగా Thularasi వారి జాతకులు పాటించవలసినటువంటి నియమము. అయితే శని భగవానుని యొక్క అనుగ్రహం కోసము శని యొక్క ఆరాధన క్రమశిక్షణతో నిజాయితీతో ఉన్నప్పుడు మాత్రమే చేయండి. అలాగే మనం చూస్తే గనక వృద్ధుల్ని, అలాగే మనము అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారిని, బలహీనులను, చిన్నపిల్లలను, ఆర్థికంగా బాగా చితికిపోయిన వారిని ఖచ్చితంగా మనము జాతకులు ఆదుకోవాలి. ఎందుకంటే వారి వారి స్థాయిని బట్టి, వారు వారు చేసే సహాయాన్ని బట్టి కూడాను పుణ్యం వస్తుంది. ఎక్కువగా ధనాన్ని కలిగినటువంటి వ్యక్తులు Thularasi వారు తక్కువ డొనేషన్ చేసినప్పటికీ కూడాను పెద్దగా ఫలితం దక్కదు. ఉదాహరణకు 10 లక్షలు సంపాదించే వ్యక్తి ఉంటాడు, ఒక 10,000 సంపాదించే వ్యక్తి ఉంటాడు. 10,000 సంపాదించే వ్యక్తి 1000 రూపాయలు ఇస్తే ఎక్కువ ఫలితాన్ని పొందుకోగలుగుతారు. 10 లక్షలు సంపాదించిన వ్యక్తి కూడాను 10,000 ఇస్తే ఏమాత్రం ఉపయోగం ఉండదు. వారి యొక్క సంపాదన స్థాయిని బట్టి కూడాను సహాయ సహకారాలు, డొనేషన్లు చేయాల్సి ఉంటుంది, సేవలో పాల్గొనాల్సి ఉంటుంది. అప్పుడే మంచి ఫలితాలు కలుగుతాయి. Thularasi వారి జాతకులకు ఎంతో కొంత ఆర్థిక స్థిరత్వం అయితే కలుగుతుంది. వారి యొక్క సొంత అవసరాలు పక్కన పెట్టాలి. ఇతరులకు సేవ చేయడంలో వారు సహకరిస్తే గనక 100% శని గ్రహము వీరికి లభించినంతగా ఫలితాలు ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇవ్వదు. కంపల్సరిగా ఈ రాశి వారి జాతకులు శని భగవానుని యొక్క అనుగ్రహం కోసం ఈ విధమైన ప్రత్యామ్నాయ మార్గాలు చేయాల్సి ఉంటుంది. వృద్ధులకు, పెద్దవారికి సేవ చేయడము, అదే విధముగా భగవంతుని ఆరాధనకు అంటే శివునికి అభిషేకం చేసుకోవడం ద్వారా డైరెక్ట్ గా మనము శని భగవానునికి అనుగ్రహం చేసుకోవాలి. అంటే మనం తైలాభిషేకం, అభిషేకం చేసుకోవాలి. నిరంతరం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. లేదు ఇంకా తొందరగా కావాలంటే హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గావించండి. Thularasi వారి జాతకులు విఘ్నేశ్వరుని ఆరాధించుకోండి. ఇటువంటి పద్ధతుల్లో మనము మోక్షానికి కారకులము అవుతాము, పాత్రులము కాగలుగుతాము. ఇటువంటి పరిహారాలు తప్పక పాటించాలి Thularasi వారి జాతకులు. అప్పుడే మీకు మంచి అనేది జరుగుతుంది. శని భగవానుని అనుగ్రహం కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.